Bithiri Sathi ఒక మంచి కమీడియన్. ప్రస్తుతానికి తన మీద ఏదో ఒక కాంట్రవర్సీ నడుస్తుంది. భగవద్గీతని హేళన చేశానంటూ కొంతమంది హిందువులు ఆరోపిస్తున్నారు. వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పి పోలీస్ కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. ఈ ఇష్యూ మీద మాట్లాడడానికి మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
సార్, చూసే ఉంటారు, బిత్తిరి సత్తి ప్రముఖ కమీడియన్ అందరూ తెలిసిందే. సో కాంట్రవర్సీలు ఎదుర్కొన్నట్టు అయింది, ప్రస్తుతం అందరూ మాట్లాడుకుంటున్నారు. మరి మీరు ఆ వీడియో చూసారా? నిజంగా మరి అతను ఆ భగవద్గీతను హేళన చేసేలా మాట్లాడారా? మనోభావాలు దెబ్బతింటి అంటున్నారు. ప్రజెంట్ పోలీస్ కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. సో మీరు ఏమంటారు? నిజంగా తను భగవద్గీతని వ్యంగ్యంగా మాట్లాడారు, మీరేమంటారు మీరేమంటారు?
అంటే భగవద్గీత స్లాంగ్లో ఆ పద్యాలు పాడాడు, ఘంటసాల గారు పాడారు కదా, అలా పాడారు. తర్వాత ఆయన భగవద్గీత శ్లోకాలను ఏం వ్యంగ్యంగా చేయలేదు ఆయన, కానీ స్లాంగ్ ఆ పాట టైప్లో వచ్చేసరికి మనకు భగవద్గీత అని అనగానే ఎలా ఉంటుందంటే ఘంటసాల గారు పాడిన పాటలాగే పాడతారనమాట. అదే భగవద్గీత అన్నట్టు మనకు మైండ్స్కి ఇంజెక్ట్ అయిపోయింది. జనరల్గా ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయోత్సవ మామకాహ పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అని ఇలా చదవచ్చు. ఘంటసాల గారు ఒక టైప్లో పెట్టారు మనకి, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ అలా. సో అది ఎవరైనా ఒక భగవద్గీత పోటీలకు వెళ్ళిన వాళ్ళు కూడా ఆ టైప్లో పాడితేనే వీళ్ళకి ఘంటసాల గారు ఇది భగవద్గీత అనే టైప్లో మనందరికీ బాగా ఇంజెక్ట్ అయిపోయింది అనమాట.
సార్, తను చెప్పిన స్లాంగ్ కూడా పుట్టిన వారికి మరణం తప్పదు అలా మనం వింటూ ఉంటాం కదా, సో ఆ స్లాంగ్లో చెప్పారు.
చెప్పారు. అలా చెప్పకూడదు, ఎందుకంటే అది పవిత్ర గ్రంథం భగవద్గీత. మా పవి పెద్దవాళ్ళ మీద జోకులు వేసామనుకో, ఏంట్రా పెద్దవాళ్ళ మీద సెటైర్లు వేస్తాం అని అంటాం కదా. ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు, తల్లిదండ్రుల మీద ఎవరైనా జోకులు వేస్తారా? ఎవరింట్లో వాళ్ళు వాళ్ళు తాతల మీద ముత్తాతల మీద జోకులు వేస్తే ఏంట్రా పెద్దవాళ్ళతో అని చిన్నప్పుడు మనం తిడతాం. కాకపోతే అతను కమెడియన్ కాబట్టి ఏం చేస్తాడంటే నవ్వించడానికి అని చెప్పి పాపం ఏదో చేయాలి ప్రోగ్రాం, నవ్వించేలాగా చేద్దాం, మిస్ఫైర్ అయిపోయింది అది. అయితే అలా చేయకూడదు, ఆ ప్రయత్నమే రాంగు. దానివల్ల మరి హిందూ సంఘాలంటే ప్రతి హిందువు కూడా మనోభావాలు దెబ్బతింటాయని హిందూ సంఘాలు వాళ్ళు వచ్చారు.
సార్, కొంతమంది హిందూ సంఘాలు గతంలో జరిగినా కూడా రియాక్ట్ అవుతారు, బాగానే ఉంది. కానీ ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ అంటారు, ఇట్లా దేవుడి గురించి కానీ క్యాస్ట్ గురించి కానీ భగవద్గీత ఇలాంటి చాలా సెన్సిటివ్ ఇష్యూస్. ఎవరన్నా ముందుగా కొంచెం ఫేమ్లో ఉన్న సెలబ్రిటీస్ వీటి మీద ఏమన్నా చేస్తే ట్రిగ్గర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈవెన్ మనోభావాలు దెబ్బతినిపోయినా కొంతమంది పని కట్టుకుని ఫేమ్ తెచ్చుకోవాలని చెప్పి ఆ ఊరికి ఊరికే మా మనోభావాలు దెబ్బ తిన్ తిన్నాయని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సో సెన్సిటివ్ ఇష్యూ కదా, సో ఎక్కువగా ట్రిగర్ అవుతున్నారు.
అంటే జనరల్గా ఇప్పుడు ఏ మతమైనా సరే ఒక మతానికి ఇంకొక మతానికి ఇంటర్ మతాలు, మన మతంలోనే వివిధ సెక్ట సెక్ట్లకి ఇవన్నీ చాలా సెన్సిటివ్ విషయాలు, ఇవి టచ్ చేయకూడదు అనమాట. ఇప్పుడు గరికపాటి నరసింహారావు గారు విశ్వబ్రాహ్మణుల గురించి ఒక చిన్న మాట అన్నారు. ఆయన మామూలుగా చెప్పారు పాపం, ఎలాగా తల్లికి అయినా సరే మంగళసూత్రం చేస్తుంటే చిన్న వేసవంతైనా సరే బంగారాన్ని కొడుకు తీసుకుంటాడు అని అది మామూలుగా జనరల్గా అంటూ ఉంటారు. అది ఉదహరించారు ఆయన, పాతకాలంలో ఇలా అనేవారు అని. దానికి విశ్వబ్రాహ్మణ సంఘాలన్నీ హత్తయినాయి. సంఘాలన్నీ ఆయన ఫోటోలు కాల్చేసి ఫోటోలకి ఇవన్నీ చేసేసి అలా స్ట్రైకులు చేశారు. లాస్ట్కి పాపం క్షమాపణ చెప్పారు, ఏడు బాధపడుతూ కన్నీరు కారుస్తూ వీడియోలు మానేశారు. తర్వాత తర్వాత చాగంటి కోటేశ్వరరావు గారు శ్రీకృష్ణ పరమాత్మని ఏ కులంలో పుట్టాడంటే యాదవుల కుటుంబంలో, బ్యాక్వర్డ్గా ఉన్న గొల్లవాళ్ళ కుటుంబంలో పుట్టాడు. తలకడిగితే మొలకడుగురు, మొలకడిగితే తలకడుగురు అన్నట్టు పాతకాలంలో నానుడు ఉందని ఆయన నానుళ్ళు చెప్పారు. అవి కూడా చెప్పకూడదు అనమాట, సెన్సిటివ్గా ఉంటాయి ఇవన్నీ కూడా. అలాగే కులాల దగ్గరికి వెళ్ళారు వాళ్ళిద్దరు, మిస్ఫైర్ అయిపోయింది అది. అప్పుడు కుల సంఘాలు, యాదవుల కుల సంఘాలు ఇచ్చేసారు. వాళ్ళు ఫేమస్గా ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా ఫేమస్ వాళ్ళని టచ్ చేస్తే ఆటోమేటిక్గా పాపులారిటీ వస్తుంది అనేది ఉంటుంది, మనసులో ఉంటుంది. అది దానికోసం కాకపోయినా మనం ప్రాక్టికల్గా మనం ఏం చెప్తాం, దానికోసం కాదు మా హిందూ మా కుల మా మనోభావాలు బాధపడ్డాయని చెప్తాం. అన్ని మాంసం తిన్న వాళ్ళు మేక మెడలో మాంసం దుమ్కలు వేసుకోరు కదా. సో ఇప్పుడు మా ఎవరైనా సరే అంతే, వ్యూస్ పెరుగుతాయన్న ఉద్దేశము. ఇప్పుడు మనం కూడా ఆ టాపిక్ మనం ఏరుకున్నామంటే అది ట్రెండింగ్ టాపిక్ కాబట్టే చెప్తాం, లేకపోతే ప్రజలు చూడరు, చూడాలని. అయితే విశ్లేషణాత్మకంగా మనం చెప్పాలి. ఎందుకని ఎవరిని ఎవరిని సపోర్ట్ చేయకూడదు, అన్బయాస్డ్గా మనం చెప్పాలి అసలు విషయం ఏమిటి అనేటటువంటిది. ఆ దమ్ము అందరికీ ఉండదు కదా. ఇప్పుడు హిందూ సంఘాలు రియాక్ట్ అవ్వడం అది సహజం, కరెక్ట్
తను కూడా ఒక అపాలజీ వీడియో పెట్టడం జరిగింది చివరికి. సో నేను ఇంటెన్షన్గా చేయలేదు, ఏదో సరదాగా నవ్విద్దామని చేశాను, కానీ అందరు మనోభావాలు దెబ్బతిని సారీ అని చెప్పి.
పెట్టాలి. ఎందుకనంటే ఒకళ్ళొకరు మరి అది అప్పుడు ఆ హిందూ సంఘం వాళ్ళు అడిగినప్పుడు ఫోన్ చేసినప్పుడు అప్పుడే చెప్పేసుకుంటే సెటిల్ అయిపోను కదా మ్యాటరు. అప్పుడు బిల్డప్లు ఇవ్వడం ఎందుకు, బిల్డప్లు ఇచ్చి నేను నా మీద కేసు పెట్టుకోండి అని అంటే కేసు పెడితే ఏముంటాయి, ప్రొసీడింగ్స్ ఉంటాయి. ఇప్పుడు రమణానంద స్వామి అని ఉన్నారు, ఆయన మనకి జేఎన్టీయూ అనంతపూర్లో చదివాడు ఆయన. సిద్ధగురు అని చెప్పేసి ఆశ్రమం మూడు వందల ఎకరాల ఆశ్రమం భువనగిరిలో నడుపుతున్నారు. ఆయన మీద లలిత్ కుమార్ గారు వీళ్ళు హిందూ సమాజం హిందూ సంఘ శక్తులన్నీ కూడా వ్యతిరేకం ఎవరైతే చేస్తారో అప్పుడు ఆటోమేటిక్గా పెడతారు వాళ్ళు, తప్పేం లేదు. అప్పుడు పేడతో, ఆవు పేడతో మనకి అభిషేకం చేస్తున్నారని చెప్పి శివలింగం మీద ఒక ఆవిడ ఈ లలిత్ కుమార్ గారికి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఇలా పెట్టకూడదు అని చెప్పేసి మామూలుగా అడుగుతారు కదా, అలా వాళ్ళు రియాక్ట్ చేస్తే ఆయన ఏం చేశాడు, రమణానంద స్వామి లలిత్ కుమార్ వాళ్ళ మీద ఆ సంఘం మీద వాళ్ళ శిష్యుల చేత కేసు పెట్టించారు. ఆ కేసరగుట్ట ఆ భువనగిరి పోలీసులు పిలిచారు వీళ్ళని. అప్పుడు కొంతకాలం వీడియోలు ఆగినాయి వీళ్ళవి. ఆ తర్వాత మమ్మల్ని సపోర్ట్ చేయండి, మాకు డొనేషన్స్ ఇవ్వండి అని హిందూ సంఘం వీళ్ళు ఛానల్ అడిగితే మళ్ళీ ఆయన పెట్టాడు రమణానంద. మరి ఇలా ముందు పెట్టడం ఎందుకు, ఆ డబ్బులు కూడా లేవా, ఆ ఐదు లక్షలు మళ్ళీ ఇదొక టైపులో డబ్బులు కలెక్షను అని చెప్పేసి అతను మళ్ళీ ఒక వీడియో పెట్టడం జరిగింది. ఎవరు, రమణానంద స్వామి. కాబట్టి ఇలా ఇవన్నీ కంటిన్యూస్ ప్రాసెస్లో. ఇప్పుడు గట్టిగా ఇప్పుడు ఎలా ఉండాలి ఆర్గనైజేషన్ అంటే ఒక ట్రెజరర్, ఒక ప్రెసిడెంట్, ఒక వైస్ చైర్మన్ ఉంటే సరిపోద్దా? పొటెన్షియల్గా ఉండాలి. ఒక ఆర్ఎస్ఎస్ లాగా ఒక వాటికే సరైనటువంటి అంతర్నిర్మాణం లేదు సంఘంలో. సో ముందు కాంక్రీట్గా బిల్డప్ చేయాలి ఆర్గనైజేషన్. నిజంగా హిందూ మతాలను పెంచాలనుకున్నప్పుడు నెంబర్ ఆఫ్ మెంబర్స్ పెరగాలి. అందరినీ అన్నట్టుగా ఉంటే ఒప్పుకోరు కదా. ఇప్పుడు అలా బిత్తర సత్తి పాపం ఆయన చేసింది అయితే హండ్రెడ్ పర్సెంట్ రాంగ్, అందులో డౌట్ లేదు. భగవద్గీత పవిత్ర గ్రంథాన్ని పట్టుకున్నట్లా అంటే ఎట్లా? ఇప్పుడు భగవద్గీత ఎంత పవిత్ర గ్రంథమో మరి క్రైస్తవుల యొక్క బైబిల్, ఖురాన్ ముస్లిమ్స్ది వాళ్ళ మీద జోకులు వేయలేడు కదా, తంతారు వాళ్ళు. అలాగే రొనాల్డ్ రీగన్ మనకి అమెరికన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇందిరాగాంధీ,
సార్, మీరు ఇందాక మాట్లాడిన విషయం గతంలో కూడా కొన్ని మన బాలీవుడ్ సినిమాలు అయితే చూడడం జరిగింది. శివుడు వేషధారణ మీద కొంచెం వీళ్ళు కామెడీగా హిందూ దేవుళ్ళ మీద ప్రత్యేకంగా ఏదన్నా కాంట్రవర్సీ చేయడం, కామెడీ చేయడం ఇలా. కానీ వీళ్ళు ఎంచుకునే ఇతర మతాలను ఎప్పుడు కూడా ఎంచుకోరు, కేవలం హిందూ మతాన్ని టార్గెట్ చేసి ఇలా చేస్తూ ఉంటారు. ఎందుకంటారు దీని ప్రత్యేక కారణం అంటారు?
హిందువులది హిందువులది విశాల హృదయం, క్షమించే హృదయం, పెద్ద ప్రపంచం. హిందూ దేవుళ్ళు కూడా ఎక్కువ మంది. అక్కడైతే జీసస్ ఒకడే ఉంటాడు. ఎన్ని చేస్తారు జీసస్ మీద? అల్లా రూపమే లేదు, అల్లా మీద ఏం చేస్తారు వాళ్ళు? కాబట్టి అదొకటి. వాళ్ళు ఫెరోషియస్గా ఉంటారు, ఆ యూనిటీ ఉంటుంది. మొత్తం అంతా కలిసి తంతారు ముస్లిమ్స్, యూనిటీ గొడవలు చేస్తారు.
ఏదన్నా జరిగితే పెద్ద గొడవ చేస్తారని చెప్పి భయం అయితే ఉంటుంది.
రెండోది ఇప్పుడు మనకి ఈ యొక్క క్రిస్టియానిటీలో కూడా యూనివర్సల్ బ్రదర్హుడ్ నేర్పిస్తారు. ఎక్కడుంది యూనివర్సల్ బ్రదర్హుడ్ వాళ్ళల్లో? సో అక్కడ చేయడానికి లేదు వీళ్ళ వాళ్ళల్లో. అది మన హిందూ డామినేటెడ్ సొసైటీ ఉన్నటువంటి దేశం కాబట్టి మనం మనం తప్పులు చేయకూడదు. ఫస్ట్ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ మన కంట్రీలోకి వచ్చి ఉన్నారు, okay, they are also our citizens, Indian citizens. కానీ మతం ఎక్కువ ప్రామినెంట్గా ఎక్కువ ఉన్నది అంటే అవి మైనారిటీస్, ఇవి ఇది ఎక్కువ మెజారిటీ ఉంది. మెజారిటీ వాళ్ళనే అంటారు. మనం తప్పు చేసినప్పుడు కారు స్కూటరు, స్కూ కారోడు వెళ్ళి స్కూటర్ని గుద్దేయడు అనుకో, స్కూటర్ వాడు తప్పైనా కారోడినే అంటారు, ఎందుకంటే చిన్నోడిని అంటారు. ఇక్కడ పెద్ద మెజారిటీ ఉన్నటువంటి హిందూయిజం కాబట్టి హిందూయిజం, ప్యాట్రియాటిజం ఈ పదాలన్నీ చాలా పెద్దవి. ఇవన్నీ కూడా ప్రతి భారతీయుడు ఫీల్ అవ్వాలా, చక్కగా హ్యాపీగా నేషనలిజం అనేది ఉండాలి. అలాగే ఎవరి మతం వాళ్ళకి గొప్ప, వాళ్ళకి ఉండాలి. అలాగే స్వధర్మ ఉపయోగకారిణి పరభ పరభ పరం పరమతో భయానక అంటాడు. ఎవరి మత ఎవరి ధర్మాన్ని వాళ్ళకి గొప్ప ఉపయోగం చేస్తుంది, పరమతాలు అవి నాశనం చేస్తుంది. అందువల్లనే హిందువులుగా పుట్టినప్పుడు హిందువుల్లోనే ఉండాలి. They should not convert into the other religion, Christianity కన్నా ఇంకో ఇస్లామిక్ కన్నా అవసరం లేదు. దేవుడు దేవుడంతా ఒకటే, గాడ్ కాన్షియస్నెస్ అంతా ఒకటే. సో వీళ్ళు ఏదంటే ఫిక్షన్ కోసం అని చెప్పేసి చేస్తారనమాట. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు సినిమాలు తీసినప్పుడు కర్ణుడిని హీరో కింద చూపించేస్తూ దానవీర శూరకర్ణ తీసినప్పుడు భీముని చిన్నగా ఇచ్చేసేవారు పాత్ర, పెద్ద ప్రామినెన్స్ ఇచ్చేవారు కదా, ఇంపార్టెన్స్. అప్పుడు కర్ణుడు మెగా హీరోలాగా. అంతేగాని కర్ణుడు పూర్వజన్మలో రాక్షసుడు, గొప్ప గుణాలు ఉంటే ఉండొచ్చు, దానగుణాలు ఉంటే ఉండొచ్చు, బట్ అధర్మం వైపున పోరాడాడు ఆయన.
అప్పుడు ఆయన ఎలా సపోర్ట్ చేస్తారు? ప్రజలు ఆదరించారు ఆ సినిమాని, రామారావు గారిని చూసి యాక్ట్ చేశారు కాబట్టి. అలాగే ఈ ఎన్టీఆర్ దుర్యోధనుడిని మంచిగా ఇంకా మళ్ళీ మహానటనలు మహానటుడు కదా, ఆయన ఎరగదీసేసాడు అనమాట. దుర్యోధనుడిగా రాముడు కృష్ణుడి పాత్రల కంటే కూడా దానవీర శూరకర్ణలో మరి కృష్ణ పాండవీయంలో దుర్యోధనుడు అంటే అంత టాప్ అనమాట. ఇందిరాగాంధీ ఎవరయ్యా బాబు ఈ పార్టీ పెట్టింది, ఎందుకు ఈ జనాలు వెళ్ళిపోతున్నారంటే కృష్ణ పాండవీయం సినిమా తీసి చూపించారట. ఎస్ హీజ్ ఎలిజిబుల్, ఆయనకు కెపాసిటీ ఉందని ఇందిరాగాంధీ ఒప్పుకుంది. అంటే వీళ్ళు తీసినప్పుడు ఏంటంటే యాంటీ రోల్స్ విలన్ పాత్రలు తీసినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా మామూలుగా ఏదో ఒక సెన్సిటివ్ పా వీడియోలు చేసినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరికి అలాంటి టాపిక్స్ ఏరుకోకూడదు అసలు. భగవద్గీతని Ronald Reagan India Indira Gandhi prime మినిస్టర్గా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ఆమెకి వైట్ హౌస్కి తీసుకెళ్ళి మొత్తము చూపించాడు. అక్కడ బైబిల్తో పాటు మన భగవద్గీత కూడా ఉంటుంది వైట్ హౌస్లో. అది అప్పటి నుంచి కూడా వస్తుంది. Even Americans respect it. తర్వాత భగవద్గీతలో ఉన్నటువంటి సిలబస్లన్నీ కూడా వేదిక్ స్కూల్స్లో ఇన్కార్పొరేట్ చేశారు. భక్తి వేదాంత ప్రభుపాదుల వారు చెప్పిన వేదిక్ యూనివర్సిటీస్లో, తర్వాత అనేకమైనటువంటి ఫారిన్ యూనివర్సిటీస్లో అది సిలబస్గా ఇన్కార్పొరేట్ అయింది. దాన్ని ఎట్లా అపహాస్యం చేస్తారు? కాబట్టి ఆ ప్రయత్నము తప్పు కాబట్టి నేచర్ విధిస్తుంది. వాళ్ళల్లో ఏంటంటే ఆటోమేటిక్గా ఇప్పుడు వీళ్ళకి ఏమైనా పేరు వస్తుందని కాదు కదా, పేరు ఎలాగో వస్తుంది. ఆయనకి బిత్తర సత్తి గారికి వస్తుంది, ప్రొటెస్ట్ చేసిన వాళ్ళకి వస్తుంది. పోలీస్ కేసు పెట్టారంటే పోలీస్ కేసుని డిఫెండ్ చేస్తానని చెప్తున్నాడు అతను. డిఫెండ్ చేస్తారు. ఏముంటాయి ప్రొసీడింగ్స్ అందులో, ఇవన్నీ పెద్ద పెద్ద మర్డర్ కేసులే లేవు. కాబట్టి ఇవన్నీ తెలిసినవే. మరి అయితే ప్రజలకు ఎలా ఉండదు కదా అసలు. ఇవన్నీ కూడా బ్యాడ్ సిగ్నల్స్ అనమాట. మన మతంలో మనమే బ్రేకులు చేసుకోవడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధిపత్యం చేయడం, అపహాస్యం చేసుకోవడం అంతా కూడా ఇదంతా ఇగ్నోరెన్స్ వల్ల జరిగేటటువంటివి అనమాట. అసలు బిత్తర సత్తి అలాంటివి చేయనే చేయకూడదు. హిందూ సంఘాలు ఈ విషయంలో చేసినవి కరెక్టే. అవి వాళ్ళు ఫస్ట్ పొలైట్గానే అడిగారు చక్కగా, ఆయనేమో పొగరుగా సమాధానం చెప్పాడు. చెప్పిన ఆయనకి ఆయనకి పశ్చాత్తాపం కలిగింది. మరి అప్పుడు అపాలజీ చెప్పారు. ఆ కేసు కూడా హాస్టల్ అయిపోద్ది, కాంప్రమైజ్ అయిపోతారు.
బహుశా ఇంత కాంట్రవర్సీ జరుగుద్దని అతను కూడా అనుకుని ఉండకపోవచ్చు.
అంతే కదా మామూలుగా అనుకొని పాపం ఎవరు చేయరు కదా. కావాలని ఆయన మతం, ఆయన కూడా హిందువే కదా చెప్తున్నాడు కదా, నేను కూడా హిందువునే, నేను కావాలని చేసుకుంటానా, నేను చేసినప్పుడు సన్మానాలు నాకు చేశారని ఆయన అన్నది కరెక్టే. సన్మానం చేస్తే ఇప్పుడంటే కాంట్రవర్సీ చేశాడు, ఇంతకుముందు నేను మంచి పనులు చేస్తాను కదా, ఎవరన్నా నాకు సాల్వాలు వేస్తారా అంటే ఎవరు వేయరు. ఎవరొక వాళ్ళే ఉద్ధరే తుద్ధరాత్మన, మనకు మనమే ఉద్ధరించుకోవాలి, మనకు మనమే సాల్వాలు వేసుకోవాలి. ఎవడన్నా చెప్తాడా? ఇప్పుడు ఎవడి గురించి అయినా వాడి గురించి వాడు గొప్పలు చెప్పుకుంటాడు కానీ నా గురించి అవతలాడు ఎందుకు చెప్తాడు? సో బిత్తిరి సత్తి గారికి అమాయకత్వం కనబడుతుంది, మెచ్యూరిటీ లేదు అందులో, ఎమెచ్యూర్డ్. ఆయనకి ఈయనకి నలభై ఐదు సంవత్సరాలు, నీకంటే నేను వయసులో పెద్దోడిని అని చెప్పబోతున్నాడు. మరి పెద్దరికం అనేది చక్కగా ఈ ఇప్పుడు రూపాయి స్టేజ్ నుంచి కోటీశ్వరుడి స్థాయికి వెళ్ళాడు బిత్తిరి సత్తి.
అవును
తర్వాత హార్డ్ వర్క్తో సినిమా ఫీల్డ్లో, మా ఇండస్ట్రీలో ఇమేజ్ తెచ్చుకున్నాడు.
అవును తనకంటూ ఒక ఇమేజ్ ఉంది, కష్టపడ్డాడు.
ఇమేజ్ తెచ్చుకున్న తర్వాతే జాగ్రత్తగా ఉండాలా ఎప్పుడైనా సరే. ఇప్పుడు రోడ్డు మీద ఫుట్పాత్ కానీ ఏదన్నా అంటే ఎవరేమనరు కదా. ఒక ఇమేజ్ వచ్చిన తర్వాత మనం మాట్లాడే ప్రతి మాట, ప్రతి చేష్ట, ప్రతి ఇది మనకి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అందుకనే ఎవరినీ వదలరు. హిందూ సంఘాలే కాదు, హిందూ సంఘాలనేమో రమణానంద వదలలేదు, అలాగే వీళ్ళని వాళ్ళు వదలరు, వాళ్ళని వదలరు, ఒకళ్ళు ఒకళ్ళు, ఇదంతా హిందూ మతం అపహాస్యం అవడమే అన్నమాట. అయితే ఈ విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ bithiri sathi wrong, అలా వేయకూడదు. అట్లా అంటే ప్రయత్నాలు ఆయన చూసి ఇంక మిగతా వాళ్ళు కూడా చేయకూడదు అనమాట. ఎవరి సత్తా వాళ్ళకు ఉంటుందని చెప్తున్నాడు కరెక్టే, కానీ ఎవరి సత్తా వాళ్ళకి ఇవన్నీ అవసరమా? ఇతర మతస్థులకందరికీ కూడా అపహాస్యం అవడానికి అవకాశాలు ఇచ్చిన వాళ్ళం అవుతాం అన్నమాట.
Thank you sir, ఈ ఇష్యూ మీద మీ అనాలిసిస్ అందించినందుకు. మరో అంశం మీద మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.
Thank you.